ఉల్లి ధరలు పెరగడం మొదలయ్యాయి. పోయిన నెలలో ఉల్లి ధర ఒక క్వింటాలు నాలుగు వేల నుంచి నాలుగు వేల రెండు వందలు, ఒక కేజీ నలభై నుంచి నలభై రెండు రూపాయలు. ఈ నెల కూడా ఉల్లి ధరలు మూడు వేల ఎనిమిది వందల నుంచి నాలుగు వేల నాలుగు వందల వరకు ఉంది. జులై నెలలో టమాటా రేట్లు పెరిగినట్టుగా రానున్న రోజుల్లో ఉల్లిగడ్డ ధరలు పెరుగుతాయా? చూస్తుంటే పెరిగే అవకాశాలే ఉన్నాయి. ఆహా, అప్పుడే వీడియో అయిపోలేదు, వీడియోని పూర్తిగా చూడండి. ప్రస్తుతం సెంట్రల్ గవర్నమెంట్ వారు ఉల్లిని ఇతర దేశాలు తరలించడం నిషేధించారు, ఎక్స్పోర్ట్ బ్యాన్ చేశారు. గవర్నమెంట్ నుంచి అనుమతి తీసుకున్న కొన్ని దేశాలకు మాత్రమే ఉల్లి ఎక్స్పోర్ట్ చేయవచ్చు. వాటిలో కూడా నలభై పర్సెంట్ ట్యాక్స్ గవర్నమెంట్కి కట్టాలి. ఇది రైతులకి అధిక బరువు. ముందు ఈ రూలు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు అమలులో ఉండేది. కానీ ఈ మధ్య ఎక్స్పోర్ట్ బంద్ని పొడిగిస్తూ మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు కొనసాగిస్తున్నారు. ఉల్లికి మద్దతు ధర ప్రకటిస్తూ భారతదేశంలో ఉల్లి ధర ఎక్కువగా పెరగకుండా అదుపులో ఉండటానికి సెంట్రల్ గవర్నమెంట్ చేస్తున్న ప్రయత్నం ఇది. ఎక్స్పోర్ట్ బంద్ చేయటమే కాకుండా బఫర్ స్టాక్లో ఐదు లక్షల టన్నుల ఉల్లిని కూడా గూడౌన్లో ఉంచుకున్నారు. ఇదంతా జరగడంతో భారతదేశంలో అతిపెద్ద ఉల్ market అయిన ఉత్తర భారతదేశంలోని చాండ్వాడ్, నంద్గౌన్, దిందోరి, యోలే, ఉమ్రేని మరియు నాసిక్ లాంటి ప్రాంతాల్లో రైతులు తమ ఆందోళనను వ్యక్తం చేస్తున్నారు. ఈరోజు ఉల్లి ధరలు మనం చూసుకుంటే డిసెంబర్ పదమూడో తారీఖు కర్నూలు మార్కెట్లో మధ్యస్థ ధర పదిహేడు వందల ఇరవై ఆరు రూపాయలు, గరిష్ట ధర రెండు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు. ఇలా ప్రభుత్వం ఎంతో ప్రయత్నం చేస్తున్నా ఉల్లి ధరలు మాత్రం తగ్గడం లేదు. ఎక్స్పోర్ట్ కనుక ప్రారంభమైతే ఉల్లి ధరలు అత్యధికంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇప్పట్లో ఎక్స్పోర్ట్ మొదలయ్యే అవకాశాలు కనపడటం లేదు. ఇకపై ఉల్లి ధరలు ఎలా ఉండబోతున్నాయో వేచి చూడాలి. దీని గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేసి తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.